Hi friends, Dharani portal సంబంధించి లేటెస్ట్ ఇంపార్టెంట్ News అయితే రావడం జరిగింది. ధరణి సమస్యలను వెంటనే పరిష్కారం అయితే చేయనున్నారు. జూన్ నాలుగవ తారీఖు వరకు ఈ వీటిని పరిష్కరించేలాగా ధరణి సమస్యలపై చర్చించేందుకు ఏర్పాటైనటువంటి కమిటీ ఇవాళ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. జూన్ నాలుగవ తేదీలోగా పెండింగ్లో ఉన్నటువంటి లక్ష ఫిర్యాదులను పరిష్కరించాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఇవాళ సచివాలయంలో ఏర్పాటైనటువంటి కమిటీ రాష్ట్రంలో నెలకొన్నటువంటి భూ సమస్యలపై చర్చించింది. వాటి పరిష్కారం కోసం ప్రభుత్వానికి పలు సూచనలు కూడా చేసింది. రెండున్నర లక్షల ఫిర్యాదులను గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. ఎన్నికల నోటిఫికేషన్కు ముందు కమిటీ పెండింగ్లో ఉన్న వాటికి సాల్వ్ చేసేందుకు ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ నిర్వహించింది. ఇందులో ఇప్పటి వరకు లక్షన్నర పరిష్కారం అయితే లభించింది. లక్ష కంప్లైంట్స్లు అయితే పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ధరణి పోర్టల్లో నూట పంతొమ్మిదికి పైగా విభాగాల్లో తప్పులున్నాయని, దానికి సంబంధించి డెబ్బై ఆరు కొత్త మాడ్యూల్స్ని మారిస్తే సమస్యలను పరిష్కరించవచ్చని కమిటీ అయితే భావిస్తుంది. వీటిని అడ్డంగా పెట్టుకొని గత ప్రభుత్వం పెద్దలు దీనికి సంబంధించిన నిషేధిత, అదేవిధంగా అసైన్డ్ భూములను తమ పేరిట బదలాయించుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి భూ లావాదేవీలపై ప్రత్యేక కమిటీ అధ్యయనం అయితే చేస్తుంది. ముఖ్యంగా గత ప్రభుత్వం పెద్దలు తమ పేరిట బదలాయించుకున్నటువంటి భూములపై ఆరా అయితే తీస్తుంది. ఈ కమిటీ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి నివేదిక కూడా ఇవ్వనుంది. కాబట్టి ఈ విధంగా ధరణి యొక్క సమస్యలను ముఖ్యంగా పరిష్కారం కోసం జూన్ నాలుగవ తారీఖు వరకు అయితే వీళ్ళు డెడ్ లైన్గా అయితే పెట్టుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.